సుందరకాండ. రావణుని క్రోధం. జానకి పలుకులలో పారుష్యం భరించలేక రావణుడు, నెమ్మదిగా మాట్లాడి వశం చేసుకుందామనుకుంటుంటే నన్నే వంచుతున్నావు, ప్రేమగా మాట్లాడుతుంటే పరాభవిస్తున్నావు. నీ మీద అనురాగం నా క్రోధ తీవ్రతను హరిస్తున్నది. కాముకుడికి దయ ప్రేమ ఎక్కువగా ఉంటాయి. అందువల్లనే నిన్ను ఏమీ చేయకుండా వదలవలసి వస్తున్నది. లేకుంటే ఎప్పుడో నిన్ను కడతెర్చి ఉందును. ఇంకా నీకు రెండు మాసాల గడువుంది. ఈలోపున నువ్వు నా శయన మందిరం చేరి నన్ను భర్తగా గ్రహించావా మేలు, కాదంటే నిన్ను ఉదయపు పలహారానికి వండించేస్తాను అంటుంటే రావణుని వెంట వచ్చిన దేవగంధర్వ కన్యలు దుఃఖంతో సీతను చూస్తూ అటువంటి ప్రమాదం రాదని హస్త నేత్ర సంజ్ఞలతో జానకికి ధైర్యం కలిగించారు. గుండె దిటవు చేసుకుని సీతాదేవి, రావణ, ఈ అకార్యం నుంచి నిన్ను సక్రమ మార్గాన నడిపించేవాడు ఒక్కడు ఈ లంకలో లేడు. అంటే నీ పరిజనులందరూ నీ నాశనాన్నే కోరుతున్నారు. ఇంద్రునికి శచీదేవి వలె నేను రాముని ధర్మపత్నిని. అటువంటి నన్ను వాంఛించేవాడు ముల్లోకాల్లో ఉండడు. నీకే పుట్టింది ఈ దుర్బుద్ధి. ఆయన క్రోధాగ్ని నుంచి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు వెరుగుదువో ఎరగవో ఆయన మత్తేభం, నువ్వు చెవుల పిల్లివి. ఈ క్షణం వరకు నువ్వు ఆయన కంటపడలేదు కనుక సిగ్గు లేకుండా తిరుగుతున్నావు నిర్భయంగా. నా వంటి పతివ్రతను దుష్టబుద్ధితో చూచిన క్షణంలోనే నీ కళ్ళు నేల రాలవలసింది. ఈ దుర్భాషలాడే నీ నాలుక ఈపాటికే ఊడిపోవలసింది. రామాజ్ఞ లేదు గనక పాతివ్రత్య నియమానుసారం నేను నిన్ను బూడిద చేయకుండా వదిలిపెట్టాను. ఇంతకు నీ చావు కోసమే నన్ను అపహరించి తెచ్చావు. యక్షేశుడైన కుబేరుని సోదరుడు, మహాశూరుడవు గదా. ఇలా వంచనతో పరదారాపహరణ నీచకార్యం ఎందుకు చేశావు అని అంటుంటే రావణుడు తన అరుణ నయనాలు మరింత ఎరుపెక్కించాడు. జిహ్వాగ్రం కూడా మండుతున్నట్టుంది. ఉత్తుంగ భుజద్వయంతో రెండు శిఖరాలతో అలరారే మందరగిరిలా ఉన్నాడు. సర్వాంగాలంకృతరై వసంతునిలా ఉన్న ఆ తీవ్ర క్రోధంతో శ్మశాన చైతన్యంలా ఉన్నాడు. కుపిత భుజంగం బుస కొడుతున్నట్లు నిట్టూర్పులు విడుస్తూ సూర్యకాంతి సంధ్యా తిమిరాన్ని చెదరగొట్టేట్లు నిన్ను భస్మం చేసేస్తాను అని అక్కడి రాక్షస స్త్రీజనాన్ని సాభిప్రాయంగా చూస్తూ, ఎలా అయినా ఈ సీత మనసు మార్చండి, సామదాన భేదాలకు లొంగకపోతే దండోపాయం సాగించండి అని భయంకరాకారంతో సీత వైపు తిరిగాడు. అప్పుడు ధాన్యమాలిని అనే నారీమణి చకచక రావణుని చేరి గాఢంగా కౌగిలించుకొని, నాథ, కృశించి దీనంగా పడి ఉన్న ఈ మానవ ప్రాణితో నీకేమిటయ్యా, నాతో భోగించు. దీనికి నీ భోగాలు అనుభవించే యోగం లేదు. మన మీద ఇష్టం లేని వారితో వెడితే శరీర తాపమే తప్ప సుఖం లేదు. నిన్ను కోరే వారితో భోగం తృప్తినిస్తుంది అని పొగుడుతూ ఉంటే రావణుడు అట్టహాసం చేసి వెనుతిరిగాడు. ఆయనతో వచ్చిన వారందరూ అనుసరించి వెళ్లారు. ధర్మనిష్ఠురాలైన జానకీదేవి గజగజ వణుకుతూ ఉండిపోయింది. సుందరకాండలో ఇది ఇరువది రెండవ సర్గ.
రాక్షస ప్రవృత్తి. రావణుడు అంతఃపురం చేరాడు. అశోకవనంలోని రాక్షస స్త్రీలందరూ సీతను చుట్టుముట్టి క్రోధంతో, మా ప్రభువు రావణుడంటే ఎవరనుకుంటున్నావు? పులస్త్య వంశంలో ప్రభవించిన మహామహుడు. అటువంటి ఉత్తమ పురుషుని వరించడానికి బాధపడతావేమి అని గర్జించిందొకటి. ఏకజట. ప్రజాపతులు ఆరుగురు. వీరందరూ బ్రహ్మ మానసపుత్రులు. వారిలో నాలుగవ వాడు పులస్త్యుడు. ఆయన కుమారుడు విశ్రవసువు మహాతేజశాలి మహర్షి. వీరి కుమారుడు మా ప్రభువు రావణుడు. ఆయనను వరించడం నీ అదృష్టం అంది. హరిజట, దేవతాశ్రేష్ఠులైన జయించిన మా రాక్షస ప్రభువే నీకు యోగ్యుడైన భర్త అంది. ప్రఘన, మహావీరుడు శూరుడు యుద్ధరంగంలో వెన్నుచూపని మహాయోధుడైన మా మహారాజుని వరించడానికి సంకోచం దేనికి? ఆయన తన ప్రియురాండ్రందరూ విడిచి నిన్నే దగ్గరకు తీసుకుంటాడు. వేల సంఖ్యలో ఉన్నారు ఆయనకు భార్యలు. వారిని మణి రత్న శోభితమైన అంతఃపురాన్ని విడిచి నిన్నే ఆరాధిస్తాడాయన అంది. వికట ఇలా అంది. దేవ నాగ గంధర్వ రాక్షస వీరులను మన్ను కరిపించిన మా మహారాజు నీ కోసం ఎదురుచూస్తున్నాడు. అటువంటి శ్రీమంతునితో ఉండడానికి ఎందుకు అంగీకరించవు అంది. దుర్ముఖి ఇలా అంది. తెలుసా నీకు, ఆయనకు భయపడి సూర్యుడు విజృంభించలేడు, వాయువు ప్రచండంగా చలించలేడు, లతలు తరువులు పూలవానలు కురుస్తూ ఉంటాయి. అవసరానికి మించి లంకలో మేఘాలు వర్షించవు. అంతటివాడు మా ప్రభువు. నా మాట విని ఆయనను వరించు, లేదా నీ ప్రాణాలుండవు అంది. సర్వ ప్రాణికోటికి ఆహ్లాదం కలిగించే రీతితో సర్వభోగాలతో ఉంటుంది ఆయన అంతఃపురం. అక్కడికి వెళ్ళి హాయిగా ఉండు. నువ్వు మానవ స్త్రీవి కనుక మానవుడి భార్యవయ్యావు, బావుంది. కానీ ఇప్పుడు ఇంకా మనసు మార్చుకో. త్రిలోకాలలో ఉండే సంపదలతో వెలిగే మా రాక్షస ప్రభువుతో స్వేచ్ఛగా చరించు. రాజ్యహీనుడు ఎందుకు కొరగాని వాడు అయిన రాముని కోసం బాధపడకు అని ఒక్కొక్కరే బెదిరిస్తూ బోధిస్తుంటే కన్నీట తడిసి సీత ఇలా అంది. మీ మాటలు సర్వలోకాలకు అసహ్యమైనవి. ఈ పాపకార్యానికి నా మనస్సులో చోటు లేదు. మీరందరూ కలిసి నన్ను కాల్చుకు తిన్నా నేను మీ మాట వినను. దీనుడైనా రాజ్యహీనుడైనా రాముడే నా భర్త. ఇంద్రుని వెంట శచీదేవి, వశిష్ఠులతో అరుంధతి, చంద్రుని కూడి రోహిణి, అగస్త్యుల వారితో లోపాముద్ర, చ్యవనునితో సుకన్య, సావిత్రి సత్యవంతులు, శ్రీమతి కపిలుడు, మదయంతి సౌదానులు, కేశిని నగరులు, నల దమయంతులు, అలాగే నేను రామునితో ఉంటాను అని నిశ్చలంగా చెప్పింది. రాక్షస వనితలకు క్రోధం రేగింది. పరిపరి విధాల పరుష భాషలతో వేధిస్తున్నారు. సింసుపా వృక్షశాఖలలో ఉండి చూస్తున్నాడు హనుమంతుడు. ఆ క్రూర రూపిణులు పళ్ళు కొరికి పెదవులాడిస్తూ గండ్రగొడ్డళ్లు పైకెత్తి ఇది మన ప్రభువుకు తగదు అని గర్జించారు. వారిలో వినత ఇలా అంది. సీత, ఇంతవరకు చూపిన పతిభక్తి చాలు, సంతోషించాం. దేనికైనా అతి పనికిరాదు. నా హితవు ఆలకించు. దీన దశలో ఉన్న మానవ మానవ భర్తను విడిచి ఇంద్ర సమ పరాక్రముడైన మా రాక్షసేశ్వరుని వరించు. దివ్యభోగాలతో మహారాణిగా వెలుగుతావు. రాముడికి ఎప్పుడో ఆయువు చెల్లిపోయింది. అటువంటి వాడి కోసం బాధపడకు. నా మాట వినవో నిన్ను చీల్చుకు తినేయగలం అంది. అప్పుడు వికట, ఓసి దుష్టురాలా, ఇంతవరకు నీ పాడు మాటలు వింటూ కనికరంతో వదిలిపెట్టాం. నువ్వెక్కడున్నావో తెలుసా? ఏ ప్రాణి దాటిరాలిని సముద్రానికి ఈవలి ఒడ్డున ఉన్నావు. రావణుని అంతఃపురంలో ఉన్నావు. ఇప్పుడు నిన్ను దేవేంద్రుడు కూడా రక్షించలేడు. ఎందుకేడుస్తావు? నా మాట విను, సుఖంగా ఉంటావు. మా మహారాజుని వరించు. నవనవలాడే ఈ యవ్వనం స్థిరంగా శాశ్వతంగా ఉండదు. అది పోకుండానే సుఖ సంతోషాలలో తేలియాడాలి. చూసావా, ఉద్యానవనాలు, పర్వత కాననాలు, మా ప్రభువు కనుసన్నల్లో మెలిగే ఏడు వేల మంది కామినీజనులు అన్నీ నీకోసం ఇస్తాడాయన. వినిపిస్తున్నదా నా మాట? వినకపోతే నీ గుండె చీల్చి తినేస్తాను అంది. అప్పుడు చండోదరి ఇలా అంది, ఇదిగో ఈ శూలం చూసావా? నిన్ను చూసిన నాటి నుండి నీ గుండె చీల్చి ప్రేగులు చుట్టబెట్టి తల పగలగొట్టి తినాలని నాలుక ఊరుతున్నది అంది. ప్రఘన ఇలా అంది, ఓ సీత, ఇంకా నేను ఆలస్యం సహించలేను. నీ గొంతు నులిమేస్తాను. నువ్వు చచ్చిపోయావని మా మహారాజుకు చెబితే హాయిగా అరంగించండి అని ఆజ్ఞాపిస్తాడు మా ప్రభువు అంది. అజాముఖి ఇలా అంది, దీన్ని చంపి సమంగా పంచుకు తినాలి. ఈలోగా నంజుడికి మంచి పచ్చళ్ళు, త్రాగడానికి కళ్ళు కావాలి అంది. శూర్పణఖ ఇలా అంది, నీ మాట సబబుగా ఉంది, అలా కానీ సర్వ దుఃఖాలకు విరుగుడైన కళ్ళు తెప్పించండి. త్వరగా సుఖంగా త్రాగి దీని మాంసం తిని నికుంభిలాదేవి దగ్గర నాట్యం చేద్దాం అంటూ ఇలా ఎవరికి తోచినట్లు వారు గర్జనలు సాగిస్తుంటే బెదిరిన హృదయంతో శోకసాగరంలో మునిగింది జానకి. సుందరకాండలోని ఇవి ఇరువది మూడు ఇరవై నాలుగవ సర్గలు.